హలో మమస్ తెలుగులో మూడు సినిమాలు, ముప్పై మూడు కోట్ల ఆస్తులు, దెబ్బకు కనిపించకుండా పోయింది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేని ఓ సాధారణ అమ్మాయి నటనపై ఆసక్తితో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. టీవీ సీరియల్స్ ద్వారా కెరీర్ని ప్రారంభించింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత హిందీలో వరుస అవకాశాలు అందుకుంటూ కథానాయికగా మెప్పించిన ఈ ముద్దుగుమ్మ తెలుగులో చేసిన ఫస్ట్ మూవీతోనే భారీ విజయాన్ని అందుకుంది. ఆ సినిమా తర్వాత తెలుగులో మరో ఆఫర్ అందుకున్న ఈ వయ్యారి టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుసగా మూడు సినిమాల్లో నటించి తనకంటూ మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. ఆమె మరెవరో కాదండోయ్, హీరోయిన్ మృణాల్ ఠాకూర్. సీతారామం సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అరంగేట్రం చేసింది. ఆ తర్వాత హాయ్ నాన్నలో కనిపించింది. తెలుగులో సీతారామం, హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ చిత్రాల్లో నటించిన ఈ ముద్దుగుమ్మ నటిగా మంచి మార్కులు వచ్చినప్పటికీ ఆఫర్స్ మాత్రం రాలేదు. దీంతో కొన్ని నెలలుగా టాలీవుడ్ ఇండస్ట్రీలో సైలెంట్ అయింది మృణాల్. అటు హిందీతో పాటు ఇటు తెలుగులోనూ ఆఫర్స్ కోసం ఎదురుచూస్తుంది ఈ వయ్యారి. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్న మృణాల్ నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు పంచుకున్న ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.